హాయ్ అండి, welcome back to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీ అండి, sweet corn tikki. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా స్నాక్ రెసిపీ చేసి పెడితే చాలా నచ్చుతుందండి. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక corn తీసుకొని ఉడికించుకోవాలండి. నేనైతే ఒక కార్న్తో టిక్కీ చేస్తున్నానండి. corn పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచిది కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇలా ఉడికించి పెట్టుకున్న corn తీసుకొని దీని గింజలన్నీ కూడా ఒక బౌల్లోకి వలుచుకోవాలండి. ఈ sweet corn గింజల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలో 3 బంగాళదుంపల్ని ఉడికించి స్మాష్ చేసుకొని దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న sweet corn గింజ వేసుకోవాలండి. దీనిలోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఆనియన్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. దీనిలో 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకొని వేసుకోవాలండి, లేదంటే బ్రెడ్ క్రమ్స్ కూడా వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత బాగా కలపాలండి. ఇలా అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. మీకు మరీ డ్రైగా అనిపిస్తే 2 స్పూన్లు వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. పొటాటో ఉడికించిందే కాబట్టి దానిలో ఉన్న వాటర్ సరిపోతుందండి, లేదంటే ఒక స్పూన్ 2 స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్లా తీసుకొని వడల్లా రెడీ చేసుకోవాలండి. చేతన చేసుకోవచ్చు, లేదా బటర్ పేపర్ యూస్ చేసుకొని చేసుకోవచ్చు. ఇలా బటర్ పేపర్ మీద వడలా రెడీ చేసుకోవాలండి. మరీ పలుచగా కాకుండా తిగ్గా కాకుండా సమానంగా చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న టిక్కీల్ని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసుకున్న టిక్కీల్ని దీంట్లో వేసుకోవాలండి. మామూలుగా ఇంత ఆయిల్ కూడా అవసరం లేదండి, ఒక 5-6 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా అన్ని టిక్కీల్ని రెడీ చేసుకొని ఆయిల్లో రోస్ట్ చేసుకోవాలండి. ఇదే విధంగా అన్ని టిక్కీల్ని ఆయిల్లో వేసుకొని అటు ఇటు కూడా ఈవెన్గా రోస్ట్ చేసుకోవాలండి. బయట తెచ్చుకునే స్నాక్స్ కన్నా ఇలా ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసుకుంటే చాలా హెల్తీగా తినొచ్చండి. ఇదే విధంగా అన్ని టిక్కీల్ని రెండు వైపులా ఈవెన్గా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా రోస్ట్ అయిన టిక్కీల్ని ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఓకే అండి, స్వీట్ కార్న్ టిక్కీస్ అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సత్యవాణీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.